సంక్రాంతి అనగానే సంప్రదాయ పిండి వంటలు శివరాత్రి అంటే జాగారం మరి అట్లతద్ది అంటే కేవలం అట్లే కాదు పూజలు వాయినాలు ఆటపాటలు ఊయలలు ఇలా ఈ తరానికి తెలియని ఎన్నో ప్రత్యేకతలున్నాయి కాలక్రమంలో ప్రాభవం కోల్పోతున్న అట్లతద్దిని సామూహికంగా జరుపుకుంది బాపట్ల జిల్లా లంకవాణి దిబ్బ ఆ వేడుకలు చూద్దాం పదండి కాలంలో ఈ అట్టదద్దీ పండుగ చాలా వరకు కూడా కనుమరుగైపోతున్నటువంటి పరిస్థితి అయినప్పటికీ కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం ఆ అట్టతద్దిని ఎంతో విశిష్టంగా జరుపుకుంటారు ఎంతో ప్రత్యేకంగా ఆ పవిత్రంగా కూడా భావిస్తూ ఆ పండుగను జరుపుకోవడం ఆనవతిగా వస్తుంది ఈ లంకవాణి దిబ్బ గ్రామంలో కూడా మహిళలు ఈ అట్ల రోజున చాలా నిష్ఠగా కూడా వాళ్ళు తెల్లనే లేచి స్నానాలను కూడా పూర్తి చేసుకొని ఉపవాసం ఆచరిస్తూ కూడా పూజా కార్యక్రమాలని కూడా పూర్తి చేస్తూ ఈ పండుగను జరుపుకునేందుకైతే వాళ్ళందరూ కూడా ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారు తెలుగు ప్రజల పండగల్లో అట్ల తద్దీ ఎంతో ప్రత్యేకమైనది భర్త ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మహిళలు పూజలు చేస్తారు గౌరీ పూజ చేసుకుని అట్లను వాయినంగా ఇచ్చి ఉయ్యాల లూగుతారు ఈ పండుగను ఇంటికే పరిమితం చేయకుండా ఊరంతా కలిసి వేడుకలా చేసుకోవటం బాపట్ల జిల్లా లంకవాణిదిబ్బ దిబ్బ గ్రామంలో ఆనవాయితీగా వస్తోంది మహిళలు తెల్లవారుజామునే లేవటం పూజలు చేసుకోవటం ఉపవాసం ఉండటం పిండి వంటలు చేసుకుని సూర్యునికి సమర్పించటం చంద్రోదయం చూసి ఉపవాసం విరమించి వంటలు ఆరగించటం ఈ పండగ ప్రత్యేకత కొత్తగా పెళ్లైన యువతులకు ఈ పండుగ ఎంతో ప్రత్యేకమని గ్రామస్తులు విశ్వసిస్తారు అత్తింటికి వెళ్లిన బిడ్డను తొలి అట్ల తద్దికి ఇంటికి పిలుస్తారు గౌ పూజ చేయిస్తారు పాటలు పాడుకుంటారు సాయంత్రం ముత్తైదువుల్ని ఇంటికి పిలిచి అట్లు వాయినంగా ఇచ్చి ఆశీర్వాదాలు తీసుకుంటారు ఈ అట్ల తద్ది పండుగ అనేది మనం గౌరీదేవికి పూజ చేస్తాము పసుపు కొంచెం అల్లగా ఉండాలని సో దీనికోసం ఏంటంటే ఎర్లీ మార్నింగ్ తలస్నానం చేసి తర్వాత ఏదైనా భోజనం చేసిన తర్వాత నుంచి ఉపవాసం స్టార్ట్ చేస్తాము సాయంత్రం చందమామను చూసిన దాకా ఇంకా ఏమి అనమాట తర్వాత ఈ టైంలో పత్రి తీసుకొచ్చి అంటే నా పదకొండు రకాల ఆకులు తీసుకొచ్చి కోసి ఇలా మాలు చేసి పదకొండు మంది ముత్తాయిదని పిలిచి అట్లనేది పదకొండు పదకొండు చొప్పున లాగేసి అందరికీ ఇస్తారనమాట ఆటలు తద్ది పండక్కి అప్పుడు గౌరీదేవికి సాయంత్రం పూజ చేసుకుని దండం పెట్టుకున్న తర్వాత సాయంత్రం మంచి నీళ్ళు దాని దానివల్ల మన పసుపు కుంకుమ చల్లగా ఉంటుందని పూర్వీకులు నమ్మకం దాన్ని ఇంకా ఆచారంగా పాటిస్తున్నారు అందరూ వంటలు చేసుకుంటారు ఇయ్యలు ఊపుకుంటారు అందరు కలిసి ఒక చోట ఉంటారు అందరూ బంధువులు అందరూ వచ్చి ఇంటికి వంటలు చేసుకుంటారు అమ్మ తాతయ్య దగ్గర నుంచి ఉంది ఇప్పుడు నాకు కూడా అదే జరుగుతుంది ఈ పండగలో పదకొండు అట్లు పదకొండు రకాల ఫలాలు పదకొండు సార్లు ఊయల ఊగడం వంటి ప్రత్యేక సంప్రదాయాలు ఉంటాయి అట్ల తద్దోయ్ ఆరట్లోయ్ ముద్దపప్పు మూడట్లోయ్ అంటూ అరుస్తూ ఇరుగు పొరుగు స్నేహితులందరితో కలిసి ఆటలు ఆడుతారు పెద్దలు కూడా ఉత్సాహంగా పాల్గొని

ఈ లంకవాణి దిబ్బ గ్రామంలో ప్రత్యేకంగా ఈ ఉయ్యాల కింద కూడా ఒక స్తంభాన్ని ఏర్పాటు చేసి దానికి నాలుగు ఉయ్యాలలు ఏర్పాటు చేశారు ఆ మహిళలు మాత్రమే ఈ ఉయ్యాల ఊగేందుకు ఏర్పాట్లు ఉంటాయి మగవారు కర్రల సాయంతో ఆ తాళ్ళ సాయంతో ముందుగా కాసేపు ఆ ఉయ్యాలకు సంబంధించిన రాకాలని అంతగా తిప్పుతూ ఉంటారు తిప్పిన తర్వాత కాసేపటి తర్వాత వాళ్ళందరూ కూడా పక్కకు మొఘలందరూ పక్కకు వస్తారు ఆ అప్పటి వరకు తిప్పిన దాని ప్రకారం అంతా కూడా ఉయ్యాలను కూడా ఒక రెండు మూడు నిమిషాల నుంచి ఊగుతూ ఉంటాయి ఇలా ఈ అట్లది పండుగ రోజున కేవలం ఆధ్యాత్మికము అలాగే ఆరోగ్యానికి సంబంధించి కాకుండా ఇలా ఆటపాటలు పాటలు కూడా అందరూ కలిసి జరుపుకోవడం అయితే ఎంతో సంతోషంగా ఉంటుంది లంకవాణి దిబ్బలోని రాములవారి గుడి వద్ద వేసిన ఊయలను ఆడపడుచులు ఊగారు పురుషులు ఊయల ఊపటంలో సహాయంగా ఉంటారు గ్రామ సర్పంచ్ చిలకలపూడి పాపారావు పదేళ్లుగా ఈ ఏర్పాట్లు చేయడంతో పాటు ఊర్లోని మహిళలకు సారే అందజేస్తున్నారు సర్పంచ్ ఎన్నికైన మరుసటి నుంచి కూడా ఈ అట్ల దెద్దు సంప్రదాయం కాపాడంతో ఆచారాలు కాపాడన ఉద్దేశంతో మరి మా గ్రామంలో లంకమందం గ్రామంలో అట్ల దెద్ది ఊయ స్టార్ట్ చేయటం రెండు వేల పద్నాలుగు జరిగింది అప్పటి నుంచి కూడా వరకు కూడా కంటిన్యూగా ప్రతి సంవత్సరం కూడా అట్ల దెద్దికి ప్రతి ఊజలు వేయటం మా ఆడపోతులందరూ కూడా మరి అందరూ సాటికి చేర్చి వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా మన సంస్కృతి కాపాడే పండుగలను చేసుకోవటంలో ఇప్పటికీ పల్లెటూర్లు ముందున్నాయని లంకవాణి దిబ్బ గ్రామస్తులు నిరూపిస్తున్నారు ఈ అమ్మాయికి ఇటీవలే వివాహమైంది కాబట్టి ఆ కొత్త అల్లుడిని కూతుర్ని తమ ఇంటికి తీసుకొచ్చి తల్లిదండ్రులు ఈ అట్టి నోములు నోయిస్తూ ఉంటారు పదకొండు మంది మూతను పిలిచి వారికి ఆ అట్టని కూడా వాయినాలుగా ఇచ్చి వారి కంకణాలు కట్టి ఆ పూజా కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఈ ఉపాధి దీక్షను ముగించి ఈ అట్టదద్దీ పండుగను సంప్రదాయబద్ధంగా చేసుకున్నామంటే ఒక సంతృప్తిని అయితే ఈ గ్రామంలో మిగిల్చుకుంటూ ఉంటారు కెమెరామ్యాన్ అలితో చంద్రశేఖర్ ఈటీవీ న్యూస్ బాపర్న జిల్లా